రుద్రూర్ మండల వ్యాప్తంగా నిండిన చెరువులు, పొంగు పొర్లుతున్న వాగులు. గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు మండలంలోని వాగులు, వంకలు, చెరువుల కుంటలు పొంగి పొర్లుతున్నాయి. వర్షాలకు పలు గ్రామాల్లో పంతొమ్మిది పాత ఇళ్లు కూలిపోయాయి. మండలంలో దాదాపు చెరువులు అన్ని గ్రామాల్లో చెరువు అలుగులు పొంగి పొర్లుతున్నాయి. చిక్కడపల్లి గ్రామ చెరువు ఉధృత పెరిగి కనువిందు చేస్తుంది. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, కాలువలో చేపలు పట్టే ప్రయత్నం కానీ దాటే ప్రయత్నం కానీ ఎవరూ చేయకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. భారీ వర్షానికి రుద్రూరు మండలంలో రానంపల్లిలో పదకొండు, రాయ్పూర్లో మూడు, రుద్రూరులో ఐదు, మొత్తం పంతొమ్మిది పాత ఇండ్లు కూలిపోయినట్టు మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ నజీర్ తెలియజేశారు.